వెల్కమ్ టు న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు తల్లిదండ్రుల పేరుతో కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం కావలి ఎమ్మెల్యే దొగుమాటి వెంకటకృష్ణారెడ్డి రాజకీయ నేతలు సినిమా స్టార్స్ పేరు మీద కార్యక్రమాలు నిర్వహించే ఈ రోజుల్లో జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరు మీద సేవా కార్యక్రమాలు ఇతర కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని కావలి ఎమ్మెల్యే దొగమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు పులివర్తి రాఘవయ్య నాయుడు వెంకట సుబ్బమ్మ మెమోరియల్ కావలిపట్టణ టెన్నిస్ టోర్నమెంట్ కావలిపట్టణంలోని జవహర్ భారతి కళాశాలలోని డిఆర్ఎస్ గ్రౌండ్స్ లో ఆదివారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దొగమాటి వెంకటకృష్ణారెడ్డి విచ్చేసి ప్రారంభించారు నిర్వాహకులు ముందుగా ఆయనకు ఘన స్వాగతం పలికారు డాక్టర్ డిఆర్ఎస్ చిత్రపటానికి పూలమాల వేసి ఎమ్మెల్యే నివాళులు అర్పించారు క్రీడాకారులను పరిచయం చేసుకున్న అనంతరం సరదాగా కాసేపు టెన్నిస్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి శారీరక దృఢత్వానికి దోహదపడతాయని అన్నారు క్రీడాకారుల్లో ఒత్తిడి జయించే శక్తి ఉంటుందని అన్నారు జవహర్ భారతి కాలేజీలో విద్యను అభ్యసించి ఇదే కళాశాలలో అధ్యాపకునిగా పనిచేసిన రోజులు గుర్తుకు వస్తున్నాయని అన్నారు ఈ కార్యక్రమానికి అతిథిగా రావడం చాలా ఆనందంగా ఉందన్నారు ప్రతి ఒక్కరికి విద్యను అందించాలనే సదుద్దేశంతో డాక్టర్ దొడ్ల రామచంద్రారెడ్డి కళాశాలలను స్థాపించడం జరిగిందని ఎంతో మంది మేధావులను సమాజానికి అందించడం జరిగిందని కొనియాడారు સીકય તામલે તામા. સારરહ કામએ તામરેડં. સામરહસે તમરહે નહરહાજ. સ્રહ કામર પહસતામાકરહાં. பூர்ஸாயிரம் அமேசின விஸ்வதாய ரெக்டர் வினய் குமார் ரெடி காரி జనసేన పార్టీ వాట సమాచార ప్రచార కమిటీ సభ్యులు శ్రీ సిద్ధు కమిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ పులివర్తి భాస్కర్రావు గారిని కూడా ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు నెల్లూరు పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జి శ్రీ మన్నవ రవిచంద్ర గారు పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ జ్యోతి బాబురావు గారికి సన్మానం డిగ్రీ కళాశాల కళాశాల పూర్వ విద్యార్థి కావడం విశేషం వినయ్ కుమార్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు ఈ కళాశాల పూర్వ విద్యార్థి మరియు అధ్యాపకులు రాఘవయ్య నాయుడు నాయుడువతి వెంకట బొమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ అందరూ కూడా కలిసి ముఖ్యంగా భాస్కర్ ఈరోజు తల్లిదండ్రుల జ్ఞాపకార్థం తీసుకునే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ కాలేజీ ప్రవస్థాపకులు శ్రీ బట్ల రామచంద్రారెడ్డి గారికి వారి తనయులు వినయ్ కుమార్ రెడ్డి గారిని అభినందిస్తూ నాతోటి నా మిత్రులు నా స్నేహితులు నా సహచర పార్టీ మిత్రులు చేసినటువంటి అందరికీ కూడా ఎన్సీసీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మొట్టమొదట సోదరుడు భాస్కర్ క్రికెట్ టోర్నమెంటు అంటే టెన్నిస్ టోర్నమెంట్ ఉంది అన్నప్పుడు కంటే కూడా జేబీ కాలేజీ అనగానే నా మనసు పొలకించింది నేను చదువుకున్న కాలేజీ నేను నడియాడిన కాలేజీ నేను తిరిగిన కాలేజీలో ఇదే కాలేజీలో లెక్చరర్గా పదిహేను వందల రూపాయలు పార్ట్ టైం లెక్చరర్గా నా జీవితంలో ప్రారంభమైనటువంటి దశ ప్రతి మనిషికి చదువుకున్న కాలేజీలోనే చదువుకున్న ప్రాంతంలోనే లెక్చరర్గా పనిచేసే అదృష్టం కొద్ది మందికి దక్కుతుంది ఆ అదృష్టాన్ని కీర్తి శేషులు దొడ్డ రెడ్డి గారు నాకు చూపించారు అటువంటి కాలేజీకి ఈరోజు గెస్ట్గా రావడం అంటే ఇంతకంటే ఇంక అల్టిమేట్ ఉండదు బహుశా జీవితంలో చదువుకున్న కాలేజీ పనిచేసిన లెక్చరర్గా పనిచేసిన ప్రాంతం ఎన్నో భావాలతో ఎన్నో ఆలోచనలతో ఎన్నో విలువలతో నేర్చుకున్న ప్రాంతానికి తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు జ్ఞానాన్ని ఇస్తాడు అటువంటి జ్ఞానాన్ని పొందిన ప్రాంతం ఈ జేబీ కాలేజీ ఈ రోజున మనందరికి కూడా జేబీ కాలేజీ ఈరోజు ఇలా ఉంది కాదు ఒకప్పుడు ది చరిత్ర జేబీ కాలేజీ స్టూడెంట్ అన్నా జేబీ కాలేజీలో పనిచేస్తున్నా అన్నా కింద నుంచి పైకి చూసేవాళ్ళు అంటే అంత గొప్పగా చూసేటువంటి కాలేజీ అంత చరిత్ర గల కాలేజీ ఎంతో మంది విఘ్నల్ని ఎంతో మంది నైపుణ్ణని తయారు చేసినటువంటి ఒక కర్మాగారం ఈ జేబీ కాలేజీ రుణపడి ఉన్నాం మన కావుల కీర్తి పతాకాన్ని ఎగరేసిన వ్యక్తి రామచంద్రారెడ్డి గారు ఇరవై రెండు సంవత్సరాల వయసులో మోతుబారి రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి నేను చాలా సందర్భాల్లో చెబుతుంట విప్లవం పేదవాడిలో పుట్ల ధనవంతుడి కుటుంబంలో పుట్టుతుంది విప్లవం అందరూ కూడా ధనవంతుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి సంపద వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆస్తులను చూసి వైరాగ్యం చెంది ఇది కాదు ఈ ఆస్తులు అందరికీ పంచాలనే జ్ఞానాన్ని అక్కడి నుంచే విప్లవ రూపంలో పెంచుకున్నటువంటి వాళ్ళలో మన జడ్ల రామచంద్రరాయుడు గారు ఈ కావలికి ఒక విద్యాలయంగా ఏర్పరచాలి ఇరవై రెండు సంవత్సరాల హిస్టరీ అంటే బహుశా క్రౌమార్య దశ ఆ దశలోనే అటువంటి ఉన్నతమైన విలువలు ఉన్నతమైన భావాలతో ఈ కావులలో కాలేజీ కట్టాలని ఒక ఫారెస్ట్ లో ఉన్నటువంటి ల్యాండ్ తీసుకుని ఇది అందరికీ ఆమోదగంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలని ఆయన దృఢ సంకల్పంతో ఏర్పరిచినటువంటి కాలేజీ తన తల్లిదండ్రుల పేరు మీద పెట్టుకోవడం కాదు ఇది భారత మాత బుడ్డు బిడ్డగా ఉన్న భారతి కాలేజీ విద్యాలయ సరస్వతి దేవికి జవహర్ లాల్ని నామకరణం చేస్తూ దీన్ని జవహర్ భారతిగా తీర్చిదిద్దిన పెద్ద మనసు ఉన్నటువంటి వ్యక్తి రామచంద్రారెడ్డి గారు అటువంటి కాలేజీకి నేను రావటం అంటే నిజంగా నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నా ఈ రోజుల్లో తల్లిదండ్రుల మీద ఆస్తుల మీద ప్రేమ తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆస్తి మీద మమకారం తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి మీద చూపించిన ప్రేమ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత చాలా మందిలో నూటికి తొంభై ఐదు మందిలో ఇటువంటి లక్షణాలు లేవు నేను చెప్పడానికి కూడా సిగ్గుపట్టడం సినిమా హీరో పుట్టినరోజు రక్తదానం చేస్తున్నారు సినిమా హీరో పుట్టిన రోజుకి అన్నదానాలు చేస్తున్నారు జన్మనిచ్చి ఆకారం ఇచ్చి తెలివినిచ్చి సంపదనిచ్చి ఆస్తులు ఇచ్చిన తల్లిదండ్రులు చనిపోయిన రోజు కనీసం పది మందికి కూడా అన్నం పెట్టున్నటువంటి సంస్కృతిలో మనం బతుకుతున్నాం ఇది చింతించాలి ఒక తండ్రి తల్లి కలిసి మనం ఒక అంగవైకల్లుగా పుట్టించుంటే తండ్రి యొక్క బాధ తండ్రి యొక్క తల్లి చేసిన పాపం మనకు అప్పుడు అర్థమైంది ఈ రోజు ఇంత తెలివిచ్చి ఇంత సంపద హిందీ ఇస్తే ఈ సనాతన ధర్మంలో రాజకీయ నాయకులు పుట్టినరోజులకి సినిమా యాక్టర్లు రోజులు చూపించిన ప్రేమ మనకి జన్మనిచ్చి నుంచి హీరోగా సమాజానికి చూపించిన తల్లిదండ్రుల మీద చూపించకపోవటం చాలా దురదృష్టకరం అటువంటి దానికి నాంది పలికి తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి సార్థకత చూపించాలని ఈ రోజు సోదరుడు భాస్కర్ చేసిన దానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్న సోదర నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఇంకో కొంతమంది అయినా చనిపోయిన రోజు తల్లిదండ్రుల పేరు మీద కనీసం పది మంది అన్నదానం చేస్తారని నేను నిజంగా నిన్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నా మన మన జీవితం తల్లిదండ్రులు ఇచ్చిన సంపద దాన్ని మనం పులికి పుచ్చుకొని ఈరోజు రోజు సమాజంలో హీరోగా బతుకుతున్నాం కానీ వాళ్ళు చనిపోయిన రోజున పది మందికి అన్నం పెట్టగలిగితే అది నిజమైన మన జీవితానికి అని ఇటువంటి కార్యక్రమంలో నన్ను పాల్గొనే దానికి అవకాశం కల్పించినటువంటి జేబీ కాలేజ్ యాజమాన్యానికి భాస్కర్కి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఎక్కడ ఎక్కడ మనుషులు ఎక్కడ మనుషులు పోజిటివిటీ ఉంటుందో ఎక్కడ మనుషుల స్థిరత్వం ఉంటుందో మానసిక ఒత్తిడిని ఎదుర్కోగల ధైర్యం ఉంటుందో వాడు ఎక్కడైనా రాణించగలడు ఎంతకైనా ఎత్తుకు ఎదగగలడు అనేది ప్రధానమైనటువంటి లక్షణం మన పుట్టిన కాడి నుంచి ప్రతి క్షణం కూడా మనలో సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉంటాయి ఉత్పన్నం కానిటువంటి జీవితం లేదు అటువంటి జీవితంలో మనం ఒక దృఢత్వమైన మానసిక ఒత్తిడిని తట్టుకోగలగాలంటే దానికి ఒక స్పోర్ట్స్ స్పోర్ట్స్ దాని ప్రధానమైన కారణం అపజయాన్ని విజయాన్ని సమానంగా చూడగలిగేది ఒక స్పోర్ట్స్లోనే ఎదుర్కొనే ధైర్యం వచ్చేది ప్రతిసారి కూడా మన జీవితంలో మనకు ఐడియాలు వచ్చేది ఒంటరితనంలోని చైతన్యం వచ్చేది ఒంటరితనంగా నివసించినప్పుడే అందుకనే పట్టణానికి దూరంగా ఉండే గ్రామాల్లో చైతన్యం ఉంటుంది బస్సు రూటు లేని గ్రామాల్లో చైతన్యం ఉంటుంది ఎందుకంటే దిగిన దగ్గర నుంచి ఊరి వరకు నడిచిపోయే టైంలో ఒంటరిగా మనిషి నడిచిపోయేటప్పుడు తన మనసుకి పొదులు పెడతాడే కాబట్టి ఆ పొదునతో ఉత్పన్నమైనటువంటిదే మనిషి తెలివి అదే విధంగా స్పోర్ట్స్ మ్యాన్ ప్రతి వాటలోనూ ప్రతి దాంట్లో గెలుపు కోసం తన మైండ్ని ఒక పక్క శారీరకంగా ఆడుతూనే మానసికంగా ఆలోచించి ఎట్ ఏ టైం రెండింటి ఆలోచించగలిగేది ఒక స్పోర్ట్స్లోనే అందుకని ఆ స్పోర్ట్స్ ఆడే వాళ్ళు ఆ దృఢత్వం ఉంటుంది ఆ స్థిరత్వం ఉంటుంది దేన్నైనా సాధించగలనటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది అటువంటి స్పోర్ట్స్ అందరి జీవితాల్లో ఉంటే ఎంతటి ఒత్తిడినైనా కూడా తను ఎదిరించగలం అప్రసిద్ధమైన కూడా ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్తున్నా ఈ రోజు కాలేజీలో చదివే పిల్లలు తల్లిదండ్రులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ భవిష్యత్తులో డాక్టర్ కావాలి ఇంజనీర్ కావాలి ఐఐటి చదవాలని పిల్లల్ని చేరిస్తే ఈ రోజు వాళ్ళ వివాహ వ్యవస్థ మీద కూడా నమ్మకం ఎలా జీవించాలో నమ్మకం లేని పరిస్థితి చదివారు ఉద్యోగాలు చేస్తున్న లక్షల లక్షలు సంపాదిస్తున్నా కానీ వాళ్ళ మానసిక ఒత్తిడిని తట్టుకునే ఆత్మస్థైర్యం లేక వాళ్ళు స్పోర్ట్స్ అనే వాళ్ళ జీవితంలో లేక గేమ్స్ అనే వాళ్ళ జీవితంలో లేక ఆ దృఢత్వాన్ని పెంచుకోలేక ఈ రోజు చిన్న సమస్యకే వాళ్ళ వైవాహిక జీవితాలను నాశనం చేసుకుంటున్నారు చిన్న సమస్యకే ఇప్పుడు కూడా తోటి తల్లిదండ్రులు తీసుకుపోయి రూముకి కి రెంట్ అడగాల నుండి అనే పరిస్థితికి వస్తున్నారు అదే వాళ్ళలో మానసిక స్థిరత్వం దీని అంతటి కారణం చిన్న వయసులో తల్లిదండ్రులు పిల్లల్ని ఆడించకపోతారు మేము మేము పల్లెటూరులో బతికే అతల్లో బొంగరాల ఆడించేవాళ్ళు గోలీలాట ఆడించేవాడు చిల ఆట ఆడే ఏంటంటే కొందరు కొమ్మలు ఆడి పెంచడం కొరకు స్థిర డిస్టెన్స్ ని మెయింటైన్ చేయడంలో కానీ నీ కాన్సన్ట్రేషన్ పెంచుకోవడంలో కానీ ఏకాగ్రతని క్రియేట్ చేసుకోవడానికి ప్రతి ఆటలోనూ ఒక అర్థం ఉండేది కానీ ఈ రోజు అన్ని అంతరించిపోయి నుంచి ఐఐటిలో చదవాలన్నా లేదా అమెరికా పోవాలన్నా ఇంకెక్కడికి పోవాలన్నా పుట్టిన రోజు బిట్టని శాసిస్తున్నాడు తల్లిదండ్రులు కానీ వాళ్ళల్లో కానీ చైతన్యం తీసుకొచ్చే మానసిక ఒత్తిడిని తట్టుకునేటువంటి గేమ్స్ స్పోర్ట్స్ ఆడించగలిగితే ఆ బిడ్డల జీవితాలు కూడా బాగుంటాయి అటువంటి దాంట్లో డిఆర్ గారు క్యాంపస్ ను పెట్టి ఇక్కడ వాలీబాల్ ఆడించే వాళ్ళు అన్ని రకాల ఫుట్బాల్ ఆడేవాళ్ళు అన్ని ఆడించేటువంటి ఒక విద్యాలయంగా చేసుకొచ్చినటువంటి ఒక్కసారి మళ్ళా డిఆర్ గారికి మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ నివాళులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పెద్ద ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం థ్యాంక్ యూ